ఏఎస్ రావునగర్ డివిజన్ పరిధి కమలానగర్ లో ఆదివారం శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. కాలనీలో ప్రత్యేక అలంకరణలతో దేవి ప్రతిష్టాపనలు చేసి భజనలు, హారతులు నిర్వహించారు. కమలానగర్ అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దసరా పండుగ సందర్భంగా శరన్నవరాత్రి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రజలను ఒకచోట చేర్చి ఐక్యతను ప్రతిబింబిస్తాయని అన్నారు. కార్యక్రమంలో ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, మాజీ M L C Janardhan Reddy, corporator Singireddy Sirisha, Congress party నాయకులు మాజీ అధ్యక్షుడు కొత్త అంజిరెడ్డి, అర్చన రమాదేవి, పద్మ, మహిళలు, పాత్రికేయులు పాల్గొన్నారు.
మీకు ఏడున్నారు మన మీరు ఎక్కడున్నారు చెప్పండి. ఇది మన ధనిపూరి బంతవా నగర్లో అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ఏడవ రోజు. మరి మా కాలనీలో ఇది పదకొండవ సంవత్సరం. మరి పదకొండు సంవత్సరాల నుంచి మా అమ్మవారు ఘనంగా జరుపుకుంటున్నాం. మనం మా కమలా కమలానగర్ వాసులు, మరి అదర్ కాలనీ వాళ్ళు కూడా వస్తారు. మరి మాకు మా సోదరి మనులందరూ కూడా చాలా చక్కగా మంచి అందరూ కూడా వాళ్ళు వాళ్ళ సొంత ఇంట్లో చేసుకున్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వాళ్ళ పని వదిలేసి కూడా దాదాపుగా పదకొండు రోజులు ఇక్కడ ఇక్కడ అమ్మవారి దగ్గర వాళ్ళ సేవలు చేస్తుంటారు. వాళ్ళతో సహా మా ఆఫీస్ బేరర్ మేము మా కమలానగర్ వాసులందరూ కూడా ఇక్కడ వారం రోజులు చాలా ఘనంగా జరుపుతున్నాం. మరి మాకు దత్తు గారు దీన్ని ఫస్ట్ స్థాపించింది మా దత్తు గారు ఇక్కడ. మళ్ళీ నేను మన పెంటయ్య గౌడ్ గారు, మా ఆఫీస్ బేరర్లు అందరూ కూడా మరి ఇప్పటి పదకొండు సంవత్సరాలు కూడా ఘనంగా జరుపుతున్నాము. రేపు కూడా భవిష్యత్తు కూడా బాగా ఘనంగా జరుపుకోవాలని మా ఫస్ట్ మాకు ఏంటంటే మా తాన మా కాలనీ వాసులు అందరూ ఆడపిల్లలందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని మాకు చేయూతగా ఉండి మేము ఎంత చెప్పినా తక్కువనే. వాళ్ళు పది రోజు మార్నింగ్ లేచి వచ్చి వాళ్ళ ఇంట్లో చేసుకుంటూ పూజ ఇంట్లో పూజలు కూడా వదిలేసి మా ఇక్కడ వచ్చి చేస్తారు. మరి అదేవిధంగా రోజు పారాయణాలు మా ఇక్కడ కాలనీలో జరిగేటివన్నీ కూడా వారందరూ కూడా ఇక్కడ వచ్చి చక్కగా చేసి మేము పదకొండు రోజులు కూడా లాస్ట్ మేము నిమజ్జనం కూడా అన్నపూర్ణ రోజు కూడా ఇలా భోజనాల కార్యక్రమం పెడతాం. దాదాపుగా మాకు మూడు వేల ఐదు వందల మంది ఈ రోజు వచ్చారు. మరి ఈరోజు ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు బండారి లక్ష్మారెడ్డి గారు, మరి కార్పొరేటర్ శిరీష సోమశేఖర్ రెడ్డి గారు, మరి అన్నప్రసాదం కూడా వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడ వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మరి కాటపల్లి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, సుభాష్ రెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి గారు కూడా కార్పొరేటర్లు అందరూ రావడము, ఇక్కడ మా కాలనీ వాసులు కూడా పక్క కాలనీ వాసులు కూడా అందరూ రావడం, కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్లు జనరల్ సెక్రటరీ రావడం జరిగింది.
మరి మీ అందరి సహకారంతో కూడా మేము చేయడం జరుగుతుంది. మాకు రోజు కూడా వర్షం పడేది, అలా అమ్మవారి కటాక్షం వల్ల మాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మాకు భోజనాలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు వర్షాలు కూడా ఏం పడకుండా ఇప్పటి వరకు భోజన కార్యక్రమం ఇప్పుడే క్లోజ్ చేసినాం. మరి మీ అందరికీ కూడా మా కమలానగర్ వాసులందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Welfare association ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ దేవి శివనవరాత్రి నవరాత్రి ఉత్సవాలని ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది మా పదకొండవ సంవత్సరం. ఎందుకంటే ఈ కమలానగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఈ ఉత్సవాలు అనేది మేము స్వచ్ఛందంగా నిర్వహించుకుంటాం. ఎందు మా కమలానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉత్సవ కమిటీ, మా కమలానగర్ ప్రజలు, మహిళా సోదరులు, మా మహిళా సోదరులు స్వచ్ఛందంగా పాల్గొని ఇక్కడ కార్యక్రమాలు కూచిపూడి కానీ, భరతనాట్యం కానీ, అనేక కార్యక్రమాలు, సంగీత కచేరీలు కానీ, మరి దాండియా కానీ ఈ ప్రోగ్రాంలు వారు స్వచ్ఛందంగా నిర్వహిస్తారు. అది నిర్వహించడంతో పాటు వాళ్ళు స్వచ్ఛంద సేవ చేస్తారు, అమ్మవారికి సేవ చేసుకుంటారు. ఈ పదకొండు తొమ్మిది రోజులు, ఈసారి పది తిథి ప్రకారం పదకొండు రోజులు వచ్చింది. ఇవాళ అన్నపూర్ణాదేవి అలంకారంలో మరి మా ప్రెసిడెంట్ రాఘవరెడ్డి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మూడు వేల ఐదు వందల మంది భోజన కార్యక్రమాలు స్వీకరించారు, పెద్ద పెద్దలందరూ హాజరయ్యారు. అదేవిధంగా మేమేంటంటే ఈ కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తామంటే బయటికి వెళ్ళి డొనేషన్ ఎప్పుడు అడగం, బయటికి వెళ్ళి రిసీట్ రాయటం కానీ.